పార్టీ నాయకులందరూ ఫస్ట్ పట్టుబట్టి దీన్ని చేయాలి అని ఆ సీసీ రోడ్డు వేయించారు. హై స్కూల్ దగ్గర నుంచి సుమారు పది సంవత్సరాలుగా వేయలేకపోయిన అండర్ డ్రైనేజీని ఐదు లక్షల వ్యయంతో వేయించాం. అండ్ తొండవాడ గ్రామ పంచాయతీ ఎస్ఆర్ఎల్ స్కూలు, శ్రీలేఖ నగరు, రామచంద్ర నగరు, ఇందిరమ్మ కాలనీ దగ్గర సుమారు డెబ్బై లక్షల సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. మొత్తంగా తొండవాడ గ్రామ పంచాయతీకి తొంభై మూడు లక్షల సిమెంట్ రోడ్లు వేశాం. మన గ్రామంలో మూతపడిన పశువుల ఆసుపత్రిని ఓపెన్ చేసినాం. అండ్ వాటర్ షెడ్లు పదకొండు శాంక్షన్ అయ్యాయి. జనవరి నుంచి స్టార్ట్ చేశారు, వెంటనే ఇచ్చేసేది. డెత్ సర్టిఫికేట్ ఇచ్చామా, ఈ నెలలో వాళ్ళు పెన్షన్ తీస్తూ ఉంటారు. వెంటనే మనం డెత్ సర్టిఫికేట్ ఇస్తే ఒకటో తేదీకంతా వాళ్ళకి వచ్చేది, కొద్ది మందికి పెట్టారు. ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఇలా జరిగిన వాళ్ళు ఉంటే వితంతు పెన్షన్ కింద దాన్ని స్పౌస్ పెన్షన్ అని ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేయాలనేది ఈ నిన్న చెప్పారు. అందరూ నేను అక్కడ అక్కడక్కడ అడుగుతూ వచ్చాను. మెయిన్ గా చెప్పడం పెన్షన్స్, కొత్త పెన్షన్స్ సచివాలయంలో మనం నమోదు చేసుకోవాలి. గతంలో మనం ఎంతమందికి ఇచ్చున్నా వద్దు, ఇప్పుడు తీసుకెళ్లి ఇవ్వండి, వాళ్ళు ఎంటర్ చేసి పెట్టుకుంటారు. అలాగే రేషన్ కార్డ్స్ కూడా, ఇప్పుడు ఫ్యామిలీ కార్డ్ వస్తుంది, స్మార్ట్ కార్డ్, చిన్న కార్డ్. దానికంటే మనకు ముఖ్యం డివైడ్ చేయడం, ఫ్యామిలీస్ని డివైడ్ చేయడం. సో అప్లై చేసుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం ఇది ఇవ్వండి అన్నప్పుడు రాష్ట్రం అంతా వస్తుంది. అది మన ఒక్క ఊరికి మనకు మాత్రం అలా జరగదు. కానీ దయచేసి నమోదు చేసుకోండి. ఇవి ఈవెన్ హౌసింగ్ కూడా ఒక అమ్మ వాళ్ళు ఇక్కడ అడిగారు, అది కూడా తీసుకోండి. అండ్ మనం పద్ధతులు పాటిస్తాం, పార్టీలకు అనుసరించి పోతాం. వ్యక్తులకి వాళ్ళు హంతకులైనా కూడా గౌరవం ఇచ్చుకుంటా పోతా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం ముఖ్యం, మేం తర్వాత. మేము ఇంత తెగించేసాం, ఇంకా ఇంకా ప్రాణాలే తీయాలనుకుంటే మిగిలిందేముందమ్మా, భయం లేదు అసలు. కానీ ప్రజలకు మంచి జరగాలి, ప్రభుత్వం నుంచి వచ్చేది ప్రజలకు చేరాలి. ముఖ్యంగా మా కార్యకర్తల జోలికి ఎవరు వచ్చినా, మా కార్యకర్తలు ఏ రకంగా మనసు నొప్పించినా నేను తిరగబడతా, అందరికంటే ముందు నేను ఉంటా. మా వాళ్ళకి ఎప్పుడు నష్టం అయితే జరగకూడదు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి చిన్న పిల్లలు జైలుకు పోయారు. ఇప్పుడు కూడా నేను వస్తా ఉంటే అది కూడా సృష్టించి ఉంటారు. ఇప్పుడు దొంగ పత్రాలు సృష్టించలా, దొంగ ఇంటి పట్టాలు ఇచ్చేలా, అలాగా. సో అన్న వాళ్ళకి నా రిక్వెస్ట్ ఇంకొకసారి, పనులు వెంటనే జరిగిపోవాలన్నా మీరు లీడ్ తీసుకోండి, మిమ్మల్ని అనుసరించి మేము పోతాం. అలా కాని.